ओम गम गणपतये नमः ओम श्री मातृए नमः ओम वाग्देवये नमः ओम नवग्रह देवता मूर्तेय नमो नमः ओम शरदेंदो समाकारे परब्रह्म स्वरूपिने सरस्वती नमोस्तुते ओम धरणी गर्भ संभूतम కుమారం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం ఓం అంగారక అంగారకగ్రహదేవతయ నమో నమ ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తూ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి దాదాపుగా మార్చి ముప్పయో తేదీన ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఎన్నో గ్రహాలు ముఖ్యంగా కొన్ని గ్రహాలలో మనకు ఉన్నటువంటి నవగ్రహాలలో శని భగవానుడు రాహువు కేతువు గురువు ఈ ఔటర్ ప్లానెట్స్ అంటే భూమికి దూరంగా ఉన్నటువంటి గ్రహాలలో ఔటర్ ప్లానెట్స్ ఇవి మరి కుజుడు మన భూమికి దగ్గరగా ఉండి ఔటర్ ప్లానెట్గా ఉన్నాడు బహిర్గత గ్రహాలు అంటారు మరి ఈ గ్రహాలు ముఖ్యంగా మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలోకి వచ్చారు మరి మే పద్నాలుగో తేదీన బృహస్పతి అనగా గురువు మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది మే పద్దెనిమిదవ తేదీన రాహువో కుంభరాశిలోకి ప్రవేశము కేతువో సింహరాశిలోకి ప్రవేశం మరి ఈ గ్రహాలు ఈ విధంగా మారుతున్నాయి మనకి మాస ఫలితాల రీత్యా చూస్తే కనుక మనకి రవి బుధ శుక్ర చంద్ర మరియు కుజగ్రహం ఈ కుజగ్రహము మనకి ఏప్రిల్ మూడో తేదీన మిథున రాశిలో నుండి కర్కాటక రాశిలోకి ఈ యొక్క అంగారక గ్రహం తన యొక్క ప్రవేశాన్ని చేయబోతోంది ఏప్రిల్ మూడో తేదీన పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో కర్కాటక రాశి తనకి నీచస్థితి అయినటువంటి ప్రాంతంలోకి ఆ కుజ మహానుభావుడు అడుగు పెడుతున్నాడు మరి ఈ కుజుడు అంటే మంగళుడు అంటే మంగళప్రదమైనటువంటి విషయాలయందు ఈయన యొక్క ప్రోత్సాహం చాలా అవసరం అందరికీ కూడా ఎందుకంటే కళ్యాణకర్త ఎవరికైనా సరే స్త్రీ పురుషులకి వివాహ విషయంలో అత్యధికమైనటువంటి పాత్ర ఈ కుజగ్రహ అనేది ఈయన భూమి యొక్క పుత్రుడు అంటే ఈ భూమి యొక్క పుత్రుడు కాబట్టి అటు విష్ణుమూర్తి యొక్క అంశ మరియు భూమి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ యొక్క మంగళుడు అయినటువంటి కుజుడు ఆవిర్భవించాడని పురాణ వచనం శాస్త్ర ప్రమాణం మరి ఈ కుజుడు భూమికి దగ్గరగా ఉండి భూమి మీద పంచభూతాలలో అయినటువంటి అగ్నికి ముఖ్యమైన కారణమైనటువంటి అగ్నితత్వానికి భూతుడైనటువంటి రవి తర్వాత కుజుడికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది ముఖ్యంగా ఈ కుజుడు మంచి పరాక్రమవంతుడు విశేషమైనటువంటి గొప్ప గౌరవాల్ని కూడా మనకి ప్రసాదించేవాడు ఆటలలో ఆటల ఎందు నైపుణ్యత అంటే మనకి విలువిద్యలు ఎన్నో ఉన్నాయి అట్లాగే ప్రతి క్రీడా సంస్థల్లో క్రీడారంగాలలో రంగాలలో పనిచేసే వాళ్ళకి క్రీడల్ని ఆడే ఆడేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ కుజుడు యొక్క బలం ఉండాలి అది బాక్సింగ్ కావచ్చు క్రికెట్ కావచ్చు లేకపోతే మిలిటరీ వ్యవస్థలో మరి పోలీసులు కావచ్చు సైనికులు కావచ్చు అట్లాగే శస్త్రచికిత్స చేసేటటువంటి డాక్టర్లు కావచ్చు అంటే సర్జన్స్ మరి వీళ్ళందరికీ సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా కసాయి వాళ్ళు కావచ్చు క్షురకులు అంటే మనకి కంపల్సరీ అందరికీ అవసరమైనటువంటి ఇప్పుడున్న రోజుల్లో స్త్రీలు పురుషులకి అవసరమైనటువంటి బ్యూటీ పార్లర్ వ్యవస్థలో మరి ఈ యొక్క హెయిర్ని కట్ చేసేటటువంటి ఆ యొక్క క్షురకులు వారికి సంబంధించిన వాళ్ళకు కూడా ఈ కుజుడు వడ్రంగి అట్లాగే కుండలు తయారు చేసేటటువంటి వారు అట్లాగే వ్యవసాయ భూములకి సంబంధించి అది రియల్ ఎస్టేట్ వ్యవస్థ వ్యాపారులకు కావచ్చు లేకపోతే ఈ యొక్క వ్యవసాయ సంబంధిత ఆధారభూతమైనటువంటి రైతులందరికీ కూడా మరి పంపు చెట్లు కావచ్చు లేకపోతే నాట్లేటటువంటి భూమి ఆ నాట్లు అంటే మనకి భూమిలోంచే పండుతాయి అన్నీ కూడా మరి భూపుత్రుడు కదా ఆయన అనుగ్రహంతోనే ముఖ్యంగా ఈ ఎండాకాలం చాలా విశేషమైనటువంటి పరిస్థితి కుజభగవానుడు మరి ఈ కుజుడు ఇలా శుభాలతో పాటుగా మరి ఈ ప్రపంచంలో మానవులకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి భూమికి సంబంధించిన వాడు ఎవరైనా గృహం కట్టుకోవాలన్నా గృహాన్ని అమ్మాలన్నా అట్లాగే ల్యాండ్స్ అంటే ఏదైనా భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయాలకు కానివ్వండి ముఖ్యంగా సోదర సోదరులకి సంబంధించినటువంటి విషయాల ఎందు కానివ్వండి ఆరోగ్యం అంటే శత్రు రోగ రుణకార రుణ విషయాలలో ఈ మూడిటికి సంబంధించిన వాడు కుజుడు కనుక జాతకంలో సరిగ్గా లేక ఉన్నట్లయితే కనుక శత్రువులు వృద్ధి చెందుతారు అవసరం లేనటువంటి అంతర్గత రోగాలు వస్తాయి అట్లాగే రుణాలు సంప్రదిస్తాయి అవసరం లేకుండానే అంతర్గతంగా ఎన్నో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నిటికీ కూడా ఆయన మూలకారకుడు భగవానుడు మరి ఈయన మే మనకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో మేషరాశి మరియు వృచ్చిక రాశి అటు చరరాశి ఇటు స్థిరరాశి ఈ రెండు రాశులకి కూడా ఈ యొక్క కుజభగవానుడు ఆధిపత్యం వహించాడు ఇటు ఆరోగ్యానికి ఇటు అంతర్గత జననాంగ విషయాలకి విరాట్ పురుషుడికి సంబంధించిన అంగాలలో ఈ యొక్క రెండు రాశులు కూడా ఒకటి శిరస్సుకి ఒకటి నాభి కింద ఉన్నటువంటి జననాంగ ప్రదేశాలను సూచించేటటువంటి రాశులకి ఈ అంగారకుడు మరి ప్రాధాన్యత వహిస్తాడు అట్లాగే రక్తానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కారకుడు అట్లాగే మజ్జ మనకి శరీరంలో ఎముకల లోపల మజ్జ ఉంటుంది అంటే ఎముకలు బలంగా ఉండాలంటే లోపల మజ్జ అనేటటువంటి గుజ్జు ఉంటుంది దానికి కూడా ఈ కుజుడు కారకుడై ఉంటాడు అట్లాగే ఎవరికైనా సరే ఏదైనా ఆటంకాలు విఘ్నాలు లేకపోతే ప్రమాదాలు అగ్ని ప్రమాదాలు లేకపోతే వెళ్తూ వెళ్తూ వాహనాల మీద పెద్ద పెద్ద ప్రమాదాలు వెహికల్స్ కాలిపోవటం ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలను కూడా సూచించేటటువంటి వైవిధ్యమైనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే మరి మహానుభావుడు అంగారకుడు ఈ కుజుడు యొక్క విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో కుజదోషం అని మనకి ప్రాధాన్యత చాలా ఉంది అది మ్యారేజ్ మ్యాచింగ్స్లో ఈ కుజదోషం అనేటటువంటి మాట ఎక్కువగా ఉంటుంది సృష్టి ధర్మానికి ఒక స్త్రీ పురుషుడు కలిస్తేనే సృష్టి ఆవిర్భవిస్తుంది సంతాన రూపకంగా మరి వాళ్ళిద్దరూ కలవాలంటే జాతకంలో చంద్రుని బట్టి అట్లాగే మిగతా కొన్ని భావాలను బట్టి కొన్ని పరిస్థితులను బట్టి జాతకరిత్యా బేరీజు వేసి ముఖ్యంగా దాంట్లో కుజదోషం ఉందా లేదా కుజుడు ఫలానా స్థానాల్లో ఉంటే కుజుదోషం ఉంటుంది దానికి పరిహారాలు చేసుకొని వివాహం చేసుకోవాలి లేదా ఒకవేళ అలా ఉన్నా లేకపోయినా ఆయన దశలు అంతర్దశలు విదశలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జన్మ లగ్నాలు జన్మపత్రికలో లగ్నానికి కనుక ఆయన పాపభూయిష్టమైనటువంటి రాశులకి కానీ స్థానాల్లో కానీ ఉన్నట్లయితే కొన్ని స్థానాల్లో ఆయన ఉండకూడదు మాంగళ్య వైధవ్యం వస్తుంది మాంగళ్య దోషం వర్తిస్తుంది అట్లాగే ఆయన ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి పరిచర్యలు ఇబ్బందులు కలుగు చేసేటటువంటి వాడు ఈ కుజుడు ముఖ్యంగా కుజుడు శుక్రుడితో కలిస్తే అది ఒక సపత్ని దోషం అనేటటువంటిది కలుగుతుంది ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులని ఎన్నో రకాలైనటువంటి సమస్యలని ప్రమాదాలని సూచించేటటువంటి ఈ కుజభగవానుడు మనకి ఏప్రిల్ మూడో తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో మూడు నక్షత్రాలలో అనగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం తర్వాత మనకి ఏప్రిల్ పన్నెండో తేదీ నుండి కూడా పుష్యమీ నక్షత్రం నాలుగు పాదాల్లోను ఆ తదుపరి మే పన్నెండవ తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు ఆశ్లేష నక్షత్రంలో ఈయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి మరి ఈ కర్కాటక రాశి ఈ యొక్క అంగారకుడికి నీచస్థిత రాశి మిత్రరాశి అయినప్పటికీ దాంట్లో ఇప్పుడు ఈ ఏప్రిల్ పన్నెండు నుండి కూడా మే పన్నెండవ తేదీ వరకు ఈ ముప్పై రోజులు కూడా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మన యొక్క దేశాలకి కానీ ప్రపంచ దేశాలకి కానీ కలగబోతున్నాయి ఎందుకంటే కుజభగవానుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సమస్త ప్రమాదాలకి ముఖ్య కారకుడు చాలా ఫాస్ట్ క్యాండిడేట్ ఆయన చాలా ఫాస్ట్గా చేసేస్తాడు అది కాక చరరాశి అంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్టు ప్లస్ ఆ సైన్ కూడా ఫాస్ట్ మూవింగ్ సైన్ అయింది కాబట్టి అది మిత్రరాశి అయింది స్థితిలో ఉన్నాడు అంటే విడిగా కుజుడు ధైర్యవంతుడు పరాక్రమవంతుడు అట్లాగే విక్రమశాలి అన్నదమ్ములకి సంబంధించినటువంటి వ్యవహారాలు తెలియజేసేవాడు భూ సంబంధిత పరిస్థితులను తెలియజేసేవాడు మరి నీచస్థితిని బట్టి బలహీనుడే ఉండటం వలన అది జలరాశిలో ఉండటం ఇప్పుడు మార్చి ముప్పై నుండి జలరాశిలో అడుగుపెట్టినటువంటి శని శత్రు అయినటువంటి శ శని యొక్క నక్షత్రంలో ఉండి ఆ శని మనకి మీనరాశిలో ఉండటం ద్వారా జలప్రమాదాలు లోపల ఆల్రెడీ ఎప్పటి నుంచో సెగలు కక్కుతూ ఉన్నటువంటి ఎన్నో మనకి ఈ అగ్నికి సంబంధించినటువంటివి ఎన్నో ఉన్నాయి అంటే భూమిలో భూమి పైన కనిపించే ఉంటే అట్లాగే సముద్రాల లోపల కూడా మనకి అగ్ని కీలకలు అనేటటువంటివి ఎన్నో ఉన్నాయి లావా అవి చిమ్మితే కనుక మనకి లావా వస్తుంది అగ్ని పర్వతాలు అవి మన ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాయి మరి ఇవన్నీ కూడా లోపల అగ్నిని దాచుకున్నాయి సముద్రాల లోపల మరి జలరాశులు సముద్రాలని సూచిస్తాయి కదా మరి సముద్రాలకి సంబంధించినటువంటి రాశుల్లో కుజుడు శని రెండు పాపగ్రహాలు ఉన్నాయి అందులో కుజభగవానుడు శని నక్షత్రంలో ఉండి జలరాశుల్లో ఇద్దరు ఉండటం అనేది ఇది ఒక నెల రోజుల పాటు ఇది కొంచెం వైవిధ్యమైనటువంటి ప్రమాదభరితమైనటువంటి సమస్యలు సముద్రంలో అలజడులు కలిగించేటటువంటి పరిస్థితులుగా శాస్త్ర ప్రకారం మనం అన్వయించుకోవచ్చు మరి ఈ యొక్క జలరాశుల్లో ఉన్నాడు సరే ఓకే ప్రపంచ దేశగోచార రీత్యా ఎన్నో సమస్యలు కలుగుతాయి ప్రమాదాలు కూడా జరిగే జలప్రమాదాలు జరుగుతాయి నదులు కానీ లేకపోతే ఎన్నో జీవరాశులు సముద్రాల్లో నదుల్లో చెరువుల్లో ఉన్నటువంటి జీవరాశులకు సంబంధించి వ్యవసాయ ఆధారిత భూమిటువంటి రైతులకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ యొక్క మీనరాశి కాబట్టి మరి మీనరాశి వాయు ఆకాశతత్వం ఆకాశంలో కూడా ఉరుములు మెరుపులు ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలగడానికి కూడా ఈ నెల రోజులు తర్వాత బుధ నక్షత్రంలోకి మారుతాడు అది కూడా కొంత వైవిధ్యమైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది అంటే మే ఇరవై రెండు మే పన్నెండు తర్వాత కుజుడు బుధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు మనకి రైల్వే శాఖకి సంబంధించి అంటే రైల్వే ట్రాక్కి సంబంధించి రైళ్ళకి సంబంధించి విమానాలకు సంబంధించి లేదా నర్సింగ్ హోములు లేకపోతే నర్సులు డాక్టర్లు వైద్యాలయాలు ఇట్లా ఏదైతే మనుషులకి సంబంధితమైనటువంటి విషయాలు ఉంటాయో వాటన్నిటి మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఉంటుంది ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కుజుడు కలుగు చేస్తున్నాడు న్యాయస్థాన విషయాలలో న్యాయ విషయాలలో జడ్జీలకి సంబంధించి ఎన్నో ఇబ్బందులు కలుగు చేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి అట్లాగే భార్యాభర్తల మధ్య ఎన్నో విధాలైనటువంటి న్యాయపూరితమైనటువంటి విషయాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అట్లాగే ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ వాటి గురించి ఎదురు చూసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంకుచితమైనటువంటి పరిస్థితులు ఇబ్బందులు కనిపిస్తున్నాయి మేషరాశి వారికి ధనస్సు రాశి వారికి ఏప్రిల్ మూడవ తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు సప్తమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం కాస్త ఇప్పుడు కర్కాటక రాశి అష్టమంలోకి రావటం కొంత ఇబ్బందికరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవాలి ఎందుకంటే అష్టమస్థానం అనేటటువంటిది కొంత ఆయుర్భంగము ఇబ్బందికరమైనటువంటిది సౌకర్యంగా ఉండలేనటువంటి పరిస్థితి అట్లాగే శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి లేని రోగం ఉన్నట్టుగా భావించేటటువంటి పరిస్థితి వీళ్ళకి మానసికంగా ఎక్కువ వేదన కలగడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా పంచమాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు ధనుసు రాశి వారికి సంతానపరంగా ఏవో ఆలోచనలు వారికి వారి యొక్క విద్య గురించి ఆలోచిస్తారు వారు అనుకున్న పనులు జరగట్లేదని చెప్పి వీరు మానసికంగా బాధపడటం ద్వారా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనుకోని ఆకస్మికంగా వచ్చేటటువంటి వర్షాల్లో తడవడం ద్వారా వీరికి కాస్త కఫము దగ్గు రావటం దానివల్ల అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కలగటం అట్లాగే మీరు కాస్త వర్షం పడేటప్పుడు లేకపోతే నీటి బ నీటి దగ్గర కానివ్వండి కొంచెం జాగ్రత్త వహించండి లేదా జలాశయాలకు దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి సముద్రాల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త ఒకంత జాగ్రత్త వహించండి ఎందుకంటే ఉన్నటువంటి కాళ్ళు జారిపోవటం దానివల్ల కాళ్ళు ఎముకలు విరగటం ఇలాంటివి కూడా జరగటం ఎక్కువ అవకాశం ఉంది దాని ద్వారా శస్త్రచికిత్సలు జరగడానికి అవకాశం ఉంది ముఖ్యంగా మాతృ సంబంధిత అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి దాని ద్వారా మీకు ఉన్నటువంటి ఆలోచనలు వెనకడుగు వేస్తారు మీరేదో ప్లాన్ చేస్తారు ఆ ప్లానింగ్లన్నీ కూడా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది నిరాశ నిస్పృహ ఇలాంటివన్నీ కలిగే అవకాశం ఉంటుంది ఆర్థికంగా మీరు ఏదైనా ఆ పది రూపాయలు పెట్టుబడి ఎక్కడన్నా పెట్టుబడి పెట్టున్నా లేకపోతే షేర్స్లో పెట్టున్నా లేకపోతే ఎన్నో పంద్యాల్లో పెట్టున్నా కూడా అవన్నీ కొంచెం నష్టపోయే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే భూగృహ సంబంధిత విషయాల్లో ల్యాండ్స్ కొనాలన్నా కూడా కొంచెం ఇప్పుడు ఆలోచించండి జూన్ ఆరు వరకు కూడా కొంచెం ఓపిక పట్టండి ఆయన యొక్క దృష్టి కూడా ఈ ధనుస్సు రాశి వారికి లాభస్థానం మీద పడడం ద్వారా ఆకస్మికంగా వీళ్ళకి కొన్ని కోర్టు నోటీసులు వస్తాయి ఎప్పుడో వారికి అన్నదమ్ముల వలన ఆగిపోయినటువంటి పిత్రార్జిత మాతృార్జిత సమస్యలకి చక్కగా లాభం కలుగుతోంది అంటే మీ మీరే గెలిచారు అనేటటువంటి పరిస్థితులు కూడా ఆకస్మికంగా కలగడానికి అవకాశం కలుగుతోంది ధనుస్సు రాశి వారికి దానివలన అంటే భూగృహ పరంగా మీరు ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నారు చాలా ఆలస్యం అయిపోయింది అని మానసికంగా క్షోభ అనుభవిస్తున్నారు దానికి పాజిటివ్గా మీ వైపే నిర్ధారణ జరుగుతుంది కోర్టుపరంగా లాభం కలగడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఆకస్మికంగా ధన నష్టం అనేటటువంటిది వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా లేదా కర్మలు మీరు చేసే కర్మల రీత్యా కొంత నష్టాన్ని పోగొట్టుకుంటారు కాబట్టి ముఖ్యంగా ధనుస్సు రాశి వారు బాధేదో ఉంది లేకపోతే ఏదో సమస్య వలన వీరు లేదా పెట్టుబడి పెట్టాం కదా దానివల్ల నష్టం వచ్చిందని చెప్పి లేనిపోని మాదక ద్రవ్యాలు కానీ మత్తు పానీయాల దగ్గరికి కానీ ముఖ్యంగా పీల్చుకున్నటువంటి పొగపూరితమైనటువంటి కొన్ని మా పాదక ద్రవ్యాలను పీల్చడం ద్వారా అనారోగ్యపరంగా చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి శస్త్రచికిత్సలు కూడా మీకు పనిచేయవు కాబట్టి కొంత ఒకంత జాగ్రత్తగా ఉండండి అన్నదమ్ముల మధ్య కొంత వైరము ఇబ్బందులు సమస్యలు గొడవలు కొట్లాటలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కుజ దృష్టి అష్టమంలో ఉండి తృతీయ స్థానం మీద పడడం ద్వారా వారితో ఏదో లాభపడతారు అనుకుంటారు దాని ద్వారా నష్టం ఎదురవుతుంది కాబట్టి కొంచెం ఒక ఇంత జాగ్రత్తగా ఉండండి అవకాశం ఉంటే వారితో మాట్లాడడం కూడా మానేసేయండి కొన్నాళ్ళు దాని ద్వారా మీ మధ్య గొడవలు వృద్ధి లేకుండా ఉండే అవకాశం ఉంటుంది కాస్త భోజన సౌఖ్యం కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది ఆ అవతల వాళ్ళు కూడా ఏది చెప్పినా మీతో ఎగైనస్ట్గా ఉంటారు అట్లాగే కార్లు బండ్లు ఏదైనా మార్చే ఉద్దేశం ఉంటే కొంత వెయిట్ చేయండి లేకపోతే దాంట్లో కూడా లోపాలు మోసాలు లేనిపోని విషయాలు చెప్పి మీ యొక్క ధనాన్ని నాశనం చేయడానికి ఏజెన్సీసు బ్రోకర్లు రెడీగా ఉంటారు కాబట్టి ధనుస్సు రాశి వారు ఏది కొనాలన్నా భూ విషయాల్లో కానీ ల్యాండ్ విషయాల్లో కానీ లేకపోతే ఏదైనా ఇంట్లో ఎలక్ట్రిక్ వస్తువులు ఫ్రిడ్జులు ఇలాంటివన్నీ ఎన్నో ఉంటాయి ఎలక్ట్రానిక్స్ ఫోన్లు వీటిల్లో ఎన్నో సమస్యలు వస్తే దీని ద్వారా కూడా అవి బాగు చేయించుకోవడానికి మీకు చాలా ధన నష్టం కలుగుతుంది సమయానికి డబ్బు అందదు దాని ద్వారా మీరు మానసికంగా క్షోభ అనుభవిస్తారు ఏవేవో దుస్సాహసాలు చేస్తారు దుర్మార్గమైనటువంటి వ్యవహారాల ఎందు పాల్గొనే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్తో కొంచెం జాగ్రత్త వహించండి అవి కూడా కేసులయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయం చేయండి అట్లాగే కుజగ్రహానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత అయినటువంటి కాళికాదేవి కానీ లేకపోతే చాముండికాదేవి కానివ్వండి లేకపోతే చెండి సంబంధించినటువంటి లేకపోతే కాలభైరవాష్టకాన్ని రోజు వినండి లేకపోతే చదవండి హనుమంతుడి యొక్క చాలీసా చదవడం ద్వారా మృత్యువు కూడా మీ దగ్గరే రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు హనుమంతుల వారు కాబట్టి అర్ధాష్టమ శిని ఉంది అష్టమ కుదురు ఉన్నాడు హనుమంతుల వారిని సదా సేవించండి పొద్దున సాయంత్రం నిత్యము కూడా నువ్వులను దీపారాధన చేసుకోండి దాని ద్వారా మీకు ఆయుష్ శక్తి పెరుగుతుంది కోపావేశాలు తగ్గుతాయి సంతాన సమస్యలు లేకుండా మీరు అనుకున్న ప్రతి కార్యక్రమం ముందుకు వెళ్ళడానికి హనుమంతుల వారి యొక్క రక్ష మీకు హనుమాన్ చాలీసా ద్వారా లభిస్తుంది ఓం గమ్ గణపతయే నమ